హలో అండి. Hi. Good evening. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఈరోజు మన ఆర్డర్స్ అండి మామూలుగా లేదనమాట. ఇది యాక్చువల్‌గా నేను నిన్న పెట్టాల్సిన వీడియో. ఆర్డర్స్ అన్నీ హెవీగా రావడం వల్ల నాకు అస్సలు టైం లేదండి నిజంగా. నిజంగా చెప్తున్నా, నాకు ఈరోజు ఫుడ్ తినటానికి కూడా టైం లేదనమాట. అంత ఇదిగా ఉందండి. సో, ఇంక ఇక్కడ వచ్చేసి మనకొచ్చిన సరుకు మొత్తం గూడాను ఇక్కడ నేనైతే మీతో షేర్ చేస్తున్నానండి. అంటే అసలు ఏమేమి వచ్చాయి ఏంటి అని చెప్పి ఒక టూ బ్యాగ్స్ అయితే ఓపెన్ చేశాను. చూడండి, స్టాక్ ఇంకా ఉంది. నచ్చితే మాత్రం, ఇప్పుడు నేను చూపించేవి ఏమైనా నచ్చితే మాత్రం నాకు వాట్సాప్ చేసేయండి. ఓకేనా? మొత్తం మనము అంతా వీడియో అంతా చాలా మంచిగా మాట్లాడుకుందామండి. మీతో కూడా నేను చాలా విషయాలు షేర్ చేయాలి. చాలా చల్లగా ఉందండి అసలుకి. Hyderabad లో వర్షం పడేలాగా ఉందన్నమాట. బయట కూర్చొని వీడియో కూడా ఎడిటింగ్ చేయలేకపోతున్నాను నేనైతే. సో, మీరందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? నేను తీసుకొచ్చిన కలెక్షన్ అంతా వా షార్ట్స్‌లో చూస్తున్నారు కదా! ఎట్లుంది? ఏంటి? షూర్‌గా షేర్ చేయండి తప్పకుండా. ఓకేనండి. One by one, one by one మొత్తం అంతా చూపిస్తా ఉంటానండి మీకు. చూస్తా ఉండండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. సో, ఇదొచ్చేసి ఒక మంచి ఒక సాఫ్ట్ అండి బట్టర్ ఒక బటర్ షిఫాన్ అంటారు చూసారా? బటర్ జార్జెట్ లాగా చాలా మెత్తగా ఉంటదండి. సీరియల్స్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కట్టుకునేటట్టు ఉంటదనమాట. చాలా మంచి ఆహ్, డిజిటల్ ప్రింట్ అయితే వచ్చిందండి. డిజిటల్ బాడీ పార్ట్ మొత్తం కూడా డిజిటల్ వచ్చేసింది. చాలా చాలా బావుందండి. చూడండి, ఆ బొమ్మలో ఉన్నట్టు ఉంటదనమాట. సూపర్ సూపర్ ఉంటది. నచ్చితే తీసుకోండి. Just only four hundred and ninety nine free shipping అండి. నచ్చితే తీసుకోండి. ఓకేనా? దీంట్లో హిప్ బెల్ట్ ఉన్నవి కూడా ఉంటాయి. హిప్ బెల్ట్ ఉన్నదొచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. ఇదొచ్చేసి జస్ట్ ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అనమాట. బావుంటది. అంటే కట్టుకుంటే ఎలా ఉంటదంటే సూపర్ ఉంటది. జస్ట్ రెండిటికి మాత్రమే హిప్ బెల్ట్ వచ్చిందండి. రిమైనింగ్ అన్నిటికి కూడా నార్మల్‌గానే బ్లౌజ్ జస్ట్ శారీ వచ్చిందనమాట. అంతే. జస్ట్ ఓన్లీ దీంట్లో ఒక ఫైవ్, ఫైవ్ డ్ ఫైవ్ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. ఇక్కడ నేను మీతో షేర్ చేస్తాను. చూడండి పక్కన షార్ట్ వీడియోలో కూడాను. ఏమన్నా నచ్చితే మాత్రం షూర్‌గా నాకైతే ఆహ్, షేర్ చేసేయండి. ఓకేనా? ఇవన్నీ నేను షార్ట్స్‌లో పెట్టేసానండి. అంటే నేను మళ్ళీ పెడుతుంది ఏంటి అంటే చాలామంది మాకు నార్మల్ వీడియో పెట్టండక్క, పెట్టండక్క, మేము సరిగ్గా ఆహ్, చూసుకోలేకపోతున్నాము నార్మల్ వీడియో పెట్టకపోవడం వల్ల అది ఇది అని చెప్పి అంటున్నారనమాట. ఈ చీర అయితే ఎంత మెత్తగా ఉందంటే నిజంగా చాలా చాలా మెత్తగా ఉందండి. నచ్చిన వాళ్ళు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దని చెప్తా. అంటే ఒక మంచి ఎలాగంటే దీనికి వర్క్ బ్లౌజ్ వస్తుందండి. వర్క్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ చీర గూడా మీరు కట్టుకుంటే కూడా కట్టుకున్నట్టే ఉంటదండి. అంత లైట్ వెయిట్ ఉంటదనమాట. చాలా బావుంటది. ఓకే. సో, నెక్స్ట్ ఇదొచ్చేసి కౌ శారీ అండి. ఎంతమంది అంటే ఇది కౌ చీర ఎలాగంటే లేడి పిల్లలుంటాయి చూసారా? చిన్న చిన్న లేడి పిల్లలు. సో, లేడి పిల్లల చీర అండి. చాలా చాలా బావుంటుంది.
ఇక్కడ నేను మీకు ఒకసారి ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి.
ఆ, దాచిపెట్టు రూమ్లో రూమ్లోకి తీసుకెళ్ళి
ఈ చీర మాత్రం మీకు కనిపిస్తే అస్సలు మిస్ చేసుకోకండి. నేను జస్ట్ నార్మల్‌గా ఓపెన్ చేస్తున్నానండి.
దాచిపెట్టేసి.
మొత్తం అంతా మీకు డిజైన్ ఎలా ఉంది, ఏంటి అని చెప్పి ఒక ఐడియా రావడానికి. ఇవన్నీ ఫుల్ రీజనబుల్ ప్రైజెస్ అండి. Just only five fifty rupees free shipping అండి. మనకు ఒక మంచి కలంకారీ డిజైన్ వస్తుందన్నమాట. నెమలీలు వస్తున్నాయి చూడండి బ్యాక్ సైడ్. అంటే మనకి పళ్ళు వచ్చేసి సూపర్ సూపర్ ఉంటుంది. క్లాత్ కానీ, డిజైన్ కానీ చాలా బాగుంటుందండి. నచ్చితే మాత్రం ఇది అసలు మిస్ చేసుకోకండి. ఓకేనా? సూపర్ బ్లాక్ కలర్ బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ ఉంటది. బ్లౌజ్‌కి కూడా మనకి ఒక మంచి బోర్డర్ వచ్చేస్తుందండి. చీర మొత్తం కూడా మెత్తగా ఉంటది. క్వాలిటీ బాగుందని చెప్తానన్నమాట. అంటే నేను తీసుకొచ్చినవన్నా నేను వెళ్ళి అన్నీ చూసుకొని తీసుకొచ్చుకున్నాను కాబట్టి నాకు క్వాలిటీ మాత్రం చాలా బాగా నచ్చిందండి. నచ్చితే మాత్రం తీసుకోండి. ఓకేనా? అంటే ఒక యూనిక్ మోడల్ లాగా అనిపిస్తది. Just only five fifty rupees free shipping. ఇది వచ్చేసి నెక్లెస్ డిజైన్ శారీ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తుంది. ఇది కూడా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. దీంట్లో చాలా రకాల క్వాలిటీలు ఉన్నాయి ఈ నెక్లెస్ డిజైన్‌లో. నా దగ్గర ఉన్న క్వాలిటీ వచ్చేసి చాలా బెస్ట్ క్వాలిటీ అండి. మీరు తీసుకోవాలనుకుంటే జస్ట్ తీసుకోండి. Just only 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 five hundred and ninety nine free shipping. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? ఇంతకుముందు ఇది మేము సిక్స్ ఫిఫ్టీ అమ్మామండి. సో ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనం అన్ని రేట్ తగ్గించి ఇచ్చేస్తున్నాం అనమాట. సో అందుకే five hundred and ninety nine free shipping. Okay. ఈ నెక్లెస్ దాంట్లో పర్పుల్ కలర్ విత్ ఎల్లో కాంబినేషన్లో ఉన్నాయి నా దగ్గర చీరలు. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చిన కొత్త మోడల్ అండి. ఇవి వీటిల్లో కూడా చాలా క్వాలిటీలు ఉన్నాయండి. కొన్ని చీప్ క్వాలిటీలు ఉన్నాయి, కొంతమంది రేట్ తగ్గించి అయితే ఇస్తున్నారు. సో నేను తీసుకొచ్చింది బెస్ట్ క్వాలిటీ అండి. చాలా బాగుంది ఈ చీర, చూసిన వెంటనే బాగా నచ్చింది అనమాట. ఈ చీర కూడా నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. పెద్ద పెద్ద పువ్వులు వస్తాయి. సో ఇంతకుముందు ఇలాంటి డిజైన్ ఇంకోటి తీసుకొచ్చానండి, దానికంటే దీని క్వాలిటీ ఇంకా బాగుంటుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి just only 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 six hundred and ninety nine free shipping అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? బాగుంటుందండి ఈ చీర. జకాట్ బోర్డర్ వస్తుంది మనకి, ఈ విధంగా ఉంటుందన్నమాట. నేనైనా ఓపెన్ చేస్తాను చూడండి పక్కన చిన్న వీడియోలో. సో ఇక్కడ ఓపెన్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి. ఓకేనా? అంటే చీర ఎలా ఉంది ఏంటి ఇదంతా కూడాను. బ్లౌజ్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ ఉంది చూసారా, పర్పుల్ కలర్ వస్తుంది. సో యోమిక వచ్చేసి మధ్యలో ఏదో చెప్తుంది చూడండి. ఇది ఒక మంచి బ్రైట్ బ్రైట్ కలర్ అండి, బాగుంది. అంటే క్వాలిటీ నచ్చిందనమాట. దీంట్లో చాలా రకాల క్వాలిటీలు ఉన్నాయండి. నేను వచ్చేసి బెస్ట్ క్వాలిటీ తీసుకొచ్చాను. మంచిగా మనకి బాగుండాలి, ఒక మంచి అంటే కస్టమర్ రిసీవ్ చేసుకున్నప్పుడు ఒక మంచి లుక్ రావాలి వాళ్ళకి, బాగుంది డిజైన్ బాగుంది అన్న ఇదిలో ఉండాలి అని చెప్పి అయితే నేను అనుకున్నాను. అంటే క్వాలిటీ కూడా చెక్ చేసుకుంటారు కదా కొంతమంది, డబ్బులు పెట్టి కొనుక్కున్నప్పుడు క్వాలిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదండి. సో నేను మెయిన్ ఎక్కువ క్వాలిటీకి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తానండి. అది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇదిగోండి వచ్చేసి బ్లౌజ్ అనమాట.
పెద్ద పెద్ద పువ్వులు వచ్చేసాయి ఈ చీరకి మాత్రం. చాలా బాగా అనిపించింది నాకు. సో నెక్స్ట్ శారీస్ వచ్చేసి టస్సర్ అండి. ఇది మీ అందరికి కూడా తెలిసిందే. ఇవి కూడా షేర్ చేస్తాను. కలర్స్ చూడండి పక్కన వీడియోలో. టస్సర్ చాలా బాగుంటుంది. చాలా తక్కువ ప్రైస్ అండి. Just only five fifty free shipping. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఓకే. సో దీంట్లో అన్నీ కూడా మనకి ఏంటి అంటే డస్టీ కలర్స్ వచ్చాయి. అంటే డస్టీ కలర్ క్రీమ్ చాట్ అంటారు కదా, సో అట్లాగనమాట. అటు బ్రైట్ కలర్ కాదు, ఇటు లైట్ కలర్ కాదు. సో అట్లా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి దీంట్లో మనకి బోర్డర్ ఏదైతే ఉందో మనకి ఇచ్చేసారండి. సో అలా ఇచ్చేసారనమాట. రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చేసారు. కాకపోతే బోర్డర్ వస్తుంది హ్యాండ్స్కి. ఇది ఓపెన్ చేసి చూపించడానికైతే కుదరలేదు కానీ బట్ బ్లౌజ్ లోపల బాగుంటుందండి. మంచిగా బాగుంటుంది అనమాట. ఎవరికైనా బాగుంటుంది, చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా బాగానే ఉంటాయి ఈ చీరలు. ప్రైస్ చాలా తక్కువలో, అంటే సేల్కి నేను తక్కువగానే పెట్టేశానండి. ఎందుకంటే మంచిగా మనకి సేల్స్ రావాలి అంటే జనాలకు ఒక రూపాయి తగ్గించిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఇలా పెట్టేశానండి. యాక్చువల్గా సేల్ బాగానే ఉంటుంది, బట్ బిజినెస్ని ఇంకొంచెం ఇంప్రూవ్ చేద్దాం, జనాల్లోకి ఇంకా ఎక్కువగా తీసుకెళ్దాం అనే ఉద్దేశంతో నేనైతే ఇలా ప్లాన్ చేశానండి. నిన్న పెట్టిన వీడియోకి అస్సలు ఫుల్ రెస్పాన్స్ వచ్చేసింది అనమాట, మామూలుగా కాదు. ఈ చీరలు ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేయండి. ప్రైజెస్ అవన్నీ కూడా జాగ్రత్తగా చూడండి, ఒకటికి రెండు సార్లు చీరను చూడండి, షార్ట్ వీడియోస్లో చెక్ చేయండి. ఓకేనా? సో నేను పెట్టాను కదండి మా వారి గురించి వీడియో. సో దాని కింద వచ్చిన కొంతమంది ఏంటి అంటే కొంతమంది చ చస్తున్నారనుకోండి, ఇంకా చంపాలని అనుకుంటా ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోకండి అక్క. మీరు మీరు మంచిగా ముందుకెళ్ళండి, న్యాయం మీ వైపు ఉంది. మీరు మీకు పిల్లలు ఉన్నారండి, పిల్లలు పెంచడం అంటే మామూలు విషయం కాదు. సో జనాలు ఏదో ఆషామాషి అనుకుంటున్నారు కానీ అది అసలు మామూలు విషయమే కాదండి. మీరు మంచిగా ముందుకెళ్ళండి అని చెప్తున్నారనమాట. Thank you so much అండి. సో ఇది వచ్చేసి మనకి మొత్తం అంతా జార్జెట్ వస్తుందండి. బ్లౌజ్కి మంచిగా వర్క్ వస్తుంది. చూసారా బ్లౌజ్ వర్క్ చూసారా ఎలా ఉందో, చాలా బాగుంటుంది. టైజర్స్ వస్తాయి, చీర కట్టుకుంటే చాలా నైస్గా ఉంటుంది. సో దీంట్లో అన్ని మంచి మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. Just only five fifty free shipping అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఓకేనా? ఈ చీర అయితే చాలా మెత్తగా ఉంటుంది, జార్జెట్ క్లాత్ అండి, సాఫ్ట్ జార్జెట్ అనమాట. దీంట్లో మనకి మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సో యోధా జార్జెట్ అని చెప్పి చాలా బాగుంటుందండి. చాలా మెత్తగా ఉంటుంది, గుచ్చుకోదనమాట. మనకి చీర మొత్తం కూడాను చూసారు ఎంత బాగుందో. ఈ కలర్స్ మాత్రం భలే ఉంటాయండి, నాకైతే భలే నచ్చుతాయి అన్నమాట కలర్స్ అన్నీ కూడాను. నెక్స్ట్ గ్రీన్, చాలా మంచి బ్రై బ్రైట్ గ్రీన్ అండి, బాటిల్. సో దీంట్లో బ్లాక్ కూడా వచ్చింది, బ్లాక్ కూడా బాగుంది. Just only five fifty free shipping అండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. అందులో డిటీడీసీ కొరియర్ సర్వీస్ మీకు ఎవరు ఇవ్వరు, అందరూ పోస్ట్లో వేస్తూ ఉంటారు. బిఫోర్ నేను కూడా పోస్ట్లోనే వేసేదాన్ని అండి. బట్ ఇప్పుడు నేనైతే అంటే పిల్లలతో నాకు కుదరటం లేదనమాట.
సో, ఇదొచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి మొత్తం కూడా ప్లెయిన్‌లో ఉంటుంది చీర. అంటే ప్లెయిన్ అంటే మనకి గ్లిటర్ స్పాట్స్ ఉంటాయన్నమాట. చీర మొత్తం కూడాను గ్లిటర్ స్పాట్స్ ఉంటాయి. బ్లౌజ్ మాత్రం హెవీ వర్క్ వచ్చి ఉంటదండి. మంచి ఒక జార్జెట్‌లో వన్ మీటర్ ఉంటుందన్నమాట. నచ్చిన వాళ్ళు తీసుకోండి. కలర్స్ అన్నీ కూడాను ఒక మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్ అన్నమాట. సో, బావుంటాయి. చీర గాని, కలర్ గాని అన్నీ కూడా సూపర్ సూపర్ ఉంటాయి. సో, ఇదొచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది. దీంట్లో అయితే పెద్దగా స్టాక్ అయితే లేదు గానీ, ఎందుకంటే నేను ఇవి పొద్దున్నుంచి అమ్ముతూనే ఉన్నానండి. చాలా వరకు కూడాను స్టాక్ అయితే అయిపోవచ్చేసింది. సో, నెక్స్ట్ ఇదొచ్చేసి ఇదే చూపించాను కదా! ఓపెన్ చేసి చూపిస్తున్నాను జస్ట్ ఒక చీర. దీంట్లో ఫోటోలు పెట్టమంటే నేను మీకు ఫోటోస్ ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. ఓకేనా? కలర్స్ కానీ, డిజైన్స్ కానీ బాగుంటాయి. Just only five fifty free shipping అనమాట. ఏపీ, తెలంగాణ ఎవరన్నా. సో, మధ్య మధ్యలో కస్టమర్స్ కాల్ చేయడం, వాళ్ళకి రిప్లై చేయడం, ఆహ్, వాళ్ళకి కొంతమంది చీరలు అవి లేట్ అవుతాయి కదా! సో, వాళ్ళకి చెప్పడం ఇలా ఇలా అయింది, ట్రాకింగ్ నెంబర్స్ ఇవ్వడం, బిజినెస్ చేయడం అంటే మామూలు విషయం కాదండి. సో, అదనమాట. ఎందుకంటే నేను ఎక్స్‌పీరియన్స్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. ఆహ్, మెయిన్‌లీ చీరలు పంపించడం ఒక ఎత్తయితే, వాళ్ళు కొంతమంది ఉంటారనమాట. వాళ్ళకి సమాధానాలు మనం అసలు చెప్పలేమండి. అంటే వాళ్ళని అందరూ అని నేను అనట్లేదు. కొంతమంది. అందరూ చాలా లవ్లీ కస్టమర్స్ ఉన్నారండి. కొంతమందయితే అసలు ఎంత బుజ్జిగా మాట్లాడతారంటే, ఏదైనా ఒక చీర అవైలబుల్ లేకపోయినా కానీ మీకు నచ్చింది పెట్టేయండండి. మీ దగ్గర అన్నీ బావుంటాయి కలెక్షన్, మీ టేస్ట్ బావుంటది అని చెప్తారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపిస్తదండి వాళ్ళు అలా చెప్తుంటే అయితే. సూపర్ సూపర్ చాలా సంతోషపడతాను నిజంగా. ఆహ్, నెక్స్ట్ ఇదొచ్చేసి ఒక మంచి ఆహ్, సెమీ పార్టీ వేర్ అనమాట. ఈరోజు ఆల్రెడీ నేను కట్టుకున్నాను. దీంట్లో కూడా జస్ట్ ఓన్లీ ఒక టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. బట్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి, చాలా మెత్తగా ఉంటాయి. దీంట్లో గ్రీన్ కలర్ అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకేనా? గ్రీన్ ఆహ్, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వెంటనే తీసేసుకోండి, ఓకేనా? గ్రీన్ ఒక్కటే అవైలబుల్ ఉంది. గ్రీన్ కూడా చూపిస్తాను చూడండి మీకు. సో, అట్లా చెప్పున్నారండి ఈరోజైతే. ఆహ్, చాలామంది కామెంట్స్, ఆ వీడియో బాగా వైరల్ అయింది. చాలామంది చెప్తున్నారనమాట. సో, ఇలా ఇలా ఉండండి, ధైర్యంగా ఉండండి, దిగులు పడకండి అని ఎంతమంది చెప్తున్నారంటే, అంటే అంత మంచిగా చెప్తున్నారు. కానీ పుండు మీద కారం చల్లే వాళ్ళు కూడా బోలెడు మంది ఉన్నారండి. అంటే బ ఆహ్, ఎలా చెప్పాలంటే మీకు చెప్పాను కదా! చచ్చే వాళ్ళని ఇంకా చంపేయాలి అని చెప్పి చూస్తా ఉంటారనే ఉద్దేశంతో. ఆహ్, అట్లా అట్లా ఉంటదండి. వాళ్ళ మాటలు ఎట్లా ఉంటాయంటే, <chuckles> ఇక్కడ చూడండి గగన్ నేను తిడుతున్నాను. గగన్ బాగా అల్లరి చేస్తున్నాడనమాట. గగన్ని, యోమికని ఒక్కోసారి బాగా అరుస్తానండి.
ఒక్కసారి ఆ పెయిన్ అనేది మాటలతో చెప్పలేమండి. ఆ పెయిన్ ఎలా ఉంటదనేది అది జరిగిన వాళ్ళకే తెలుస్తదనమాట. ఇంకా వేరే వాళ్ళకి కూడా తెలీదండి. ఆహ్, ఇంకొంతమంది మీ కళ్ళలో బాధ లేదు. ఆ బాధ అనేది పొద్దుగూకులు ఏడ్చుకుంటూ చెప్పుకుంటారా అండి? బాధ అనేది మీ ముందు ఏడుస్తా చెప్తే మీరు నమ్ముతారు. అప్పుడు జాలి పడతారు. అమ్మో! ఏడుస్తుంది స్రవంతి అని చెప్పి జాలి పడతారా? నవ్వుకుంటారా? ఆహ్, దీనికి ఇట్లా జరగాలిలే, బాగయింది అని చెప్పి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. ఎందుకంటే నాకు తెలుసు కదా! సమాజం గురించి, లోకం గురించి అంతా కూడా నాకు బాగా తెలుసండి. నేను అట్లా అనుకుంటాననమాట. ఎనీవే ఆహ్, మీతో చెప్పాలి అనుకున్నాను, చెప్పేసానండి. పిల్లలిద్దరూ గూడాను ఎంత అంటే నేను లక్కీ అనుకుంటానండి పిల్లల్ని కనడం. పిల్లలిద్దరు వాళ్ళ నాన్న ఎళ్తా, ఎళ్తా పిల్లలిద్దరిని ఇచ్చెళ్ళాడు. దేవుడి దగ్గరికెళ్తా, ఎళ్తా. ఆహ్, ఇంకొంతమందంటారు మీరు సోషల్ మీడియాలో ఉన్నావు ప్రతీది చెప్పాలి. ప్రతీది ఎందుకు చెప్పాలండి? ఎవరు చెప్తున్నారు ప్రతీది? పర్సనల్ లైఫ్ గురించి కూడా షేర్ చేయాలా సోషల్ మీడియాలో? అన్నీ విడమర్చి చెప్పాలా? అంత అవసరం లేదు. ఎందుకు? మా ఫ్యామిలీస్ గురించి విడమర్చి చెప్పాల్సినంత అవసరం లేదండి. కొన్ని కొన్ని చెప్తాను. ఏదైతే కొంచెం అవైలబుల్ ఉందో చెప్పడానికి అవి నేను చెప్తానండి. రిమైనింగ్ నేను చెప్పలేననమాట. నా గురించి బ్యాడ్‌గా చెప్పినట్టు బయట మైండ్‌లా నేను అట్లా చెప్పలేనండి. నేను అట్లా బ్యాడ్‌గా ప్రూవ్ చేయాల్సినంత ఇది నాకు లేదనమాట. వాళ్ళేదైతే అన్యాయం చేశారో ఇంకా ఇంకా చాలా చాలా చేశారు. అవన్నీ నేను చెప్తే ఇంకా మామూలుగా ఉండదనమాట బయట సీను. సో, అందుకే నేనైతే నా నోరైతే ఇప్పను గానీ, బట్ నా పిల్లలకి జరిగిన అన్యాయం గురించి మాత్రమే నేను ఎక్కువగా మాట్లాడుతా ఉంటానండి. వాళ్ళు చేసినయి ఇంకా ఉన్నాయి. ఇంకో పెద్ద విషయమే ఉంది. అది నేనైతే చెప్ప ఆహ్, వీలైనంత వరకు చెప్పకూడదని అనుకుంటున్నాననమాట. చెప్పే టైమొస్తే ఖచ్చితంగా షేర్ చేస్తానండి. ఆ టైం గూడా వస్తదనే అనుకుంటున్నాను నేను. బట్ ఆహ్, పిల్లలు ఇంత చిన్న పిల్లలు, పిల్లలు అటు ఇటు చూస్తా, ప్యాకింగ్‌లు అవన్నీ పిల్లలు నాకు హెల్ప్ చేస్తా, ఇంత చిన్న పిల్లల మొఖాన్ని కూడా వాళ్ళు చూస్తా గమ్ముగా ఉన్నారు అంటే, ఇంకా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, అసలా వాళ్ళేంటి?
హలో హాయ్ అండి, ఒక కొత్త మోడల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగుంది. ఇప్పుడు బోనాలు, వరలక్ష్మి వ్రతం చాలా వస్తుంది కదా.
అసలకి వాళ్ళు మనుషులా? పశువులా? జంతువులా?
సో చీరనైతే ఓపెన్ చేయట్లేదండి, సేమ్ యాజ్ it is ఇలానే ఉంటుంది.
అన్న ఫీలింగొస్తా ఉంటదనమాట.
మనకి బ్లౌజ్ సపరేట్ వచ్చింది కాబట్టి మీకు చూస్తే మొత్తం చీర మొత్తం ఇలానే ఉంటుంది.
పిల్లలకి ఇంతవరకి ఒక్క రూపాయి ఇవ్వలేదు తెలుసా అండి. పిల్లలు ఆయన వెళ్ళిన దగ్గర నుంచి కనీసం పిల్లల్ని చూడలేదు.
సో దీంట్లో జస్ట్ ఒక ఫోటో ఫోటో మాత్రం నేను మీకు షేర్ చేస్తాను.
వాళ్ళకి ఒరేయ్! ఈ చాక్లేట్ కొనుక్కో, ఈ బట్టలు తీసుకోండమ్మా, పిల్లల బర్త్‌డే‌లొచ్చే ఒక్క రూపాయి కూడా పిల్లలకి ఇవ్వలేదండి.
ఒక గ్రాండ్ లుక్లో ఉంది చూసారా ఫోటో అయితే. సూపర్ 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 ఉంటుందండి ఈ చీర మాత్రం.
సో, అలాంటి తాతయ్య, నాయనమ్మ, బాబాయ్ వీళ్ళందరూ ఉన్నారనమాట.
సో నచ్చిన వాళ్ళు మాత్రం వెంట వెంటనే తీసుకోండి. Just only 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 four hundred and ninety nine free shipping.
ఇలాంటి, ఇలాంటి family పిల్లలకి దొరికినందుకు పిల్లలు నిజంగా అన్‌లక్కీ అండి.
నచ్చిన వాళ్ళు తీసుకోండి, ఓకే. ఇంత మంచి చీర మీకు ఫోర్ హండ్రెడ్ అండ్ నైంటీ నైన్లో వస్తుంది అంటే ఎవరు వదిలిపెట్టుకుంటారు, తీసుకుంటారు కదా.
నేనెటు అన్‌లక్కీ. కానీ ఇలాంటి ఫ్యామిలీ పిల్లలకి దొరికినందుకు పిల్లలు ఇంకా అన్‌లక్కీ అనమాట.
ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టేసి అక్క మాకు ఈ చీర కావాలి అని చెప్పండి, నేను మీకు పంపించేస్తాను.
ఎవరుంటారండి ఈ రోజుల్లో మనవళ్ళని, మనవరాళ్ళని, కోడల్ని దూరం చేసుకునే వాళ్ళు ఎవరుంటారు? కానీ ప్రతి ఒక్కళ్ళు లైఫ్‌లో ఒక లెసన్ అనేది ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఆ లెసన్‌ని తెలుసుకునే టైంకి
జస్ట్ స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
నేను మీకు పంపించేస్తా.
మరి ఎట్లుంటదో ఏంటో.
సూపర్ సూపర్ కదా చీరలు అయితే నచ్చాయా?
సో, ఇదండి వీడియో. I హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా.
లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, ఈ చీరలు వచ్చేసి జస్ట్ ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ అండి. Four hundred and ninety nine అనమాట. Free shipping. నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. బుటీస్ వస్తాయి చీర మీద, చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. అసలు చాలా బాగుంటది. బట్ ఏంది అంటే అందరూ బ్రైట్ బ్రైట్ కలర్స్ ఏరేస్తారనమాట ఫస్ట్. గ్రీన్ ఒకటి, పర్పుల్ ఒకటి, సో అట్లానే బ్లూ ఒకటి, అందరూ అవే అడుగుతున్నారనమాట. రిమైనింగ్ కలర్స్ కూడా ఇంకా బాగున్నాయి.